ఓ ధక్ ధక్ కర్నే లగా ఓ మోరా జియరా డర్నే లగా, ధక్ ధక్ కర్నే లగా ఓ మోరా జియరా డర్నే లగా, సయ్యా బయ్యా छोड़ना కచ్చే కలియా తోడనా, ధక్ ధక్ కర్నే లగా. హలో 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 అండి, ఇదేంటి ఈ పాట ఎందుకు పాడుతున్నది అంటే, ధక్ ధక్ కర్నే లగా అంటే ఏంటంటే గుండె బాగా దడదడ కొట్టేసుకుంటున్నది. ఎందుకు అంటే ఎంత చాలా భయపడిపోతున్నది నా గుండె. ఎందుకు అంటే నా చెయ్యి వదులు ఏదో అదంతా అది వేరే విషయం అనుకోండి. అయితే ఇట్లా నా గుండె బాగా స్పీడ్గా కొట్టుకుంటున్నది, భయంతో కొట్టుకుంటుందని. ఎందుకు చెప్పుకుంటున్నాం ఈ మాట అంటే, మొన్న పాపం ధర్మేంద్ర గారు ఐసీయూలో, అంటే మొన్న మరణించినప్పుడు కాదు, మరణించటానికి ఒక 14-15 రోజుల ముందు ఆయన బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో ఆయన జాయిన్ అయ్యాడు. ఐసీయూలో పెట్టారు. పెట్టినప్పుడు ఏమైందంటే అప్పుడే పోతాడు అనుకుని చాలామంది గబగబ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళలో ఆడవాళ్ల క్యూనే చాలా ఎక్కువగా ఉందని మనకు సమాచారం వచ్చిందనమాట. ఆడవాళ్ళల్లో ముఖ్యంగా ఏంటంటే ఆయనతో బాగా మంచిగా కలివిడిగా చక్కగా ఉన్నవాళ్ళు, చక్కగా యాక్టింగ్ చేసిన వాళ్ళు, లేకపోతే ఆయన్ని ఎప్పుడన్నా అప్పుడప్పుడు వెళ్ళి ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి పలకరించి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరి సంఖ్య చాలా చాలా ఎక్కువగా ఉన్నదనమాట. ఇవి చూసి పాపం అంటే ఐసీయూలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ కొడుకు పాపం సన్నీ డియోల్ కానీ, లేకపోతే హేమమాలిని కూడా పాపం అప్పుడప్పుడు వెళ్ళి చూసి వచ్చింది పాపం హేమమాలిని పిల్లలు కానీ. కానీ వీళ్ళందరికీ కూడా ఏంటంటే ధక్ ధక్ కర్నే లగా ఓ మోర జియరా డర్నే లగా అని వాళ్ళకందరికీ కూడాను అట్లాగా అనిపిస్తున్నదనమాట. ఎందుకు అనిపిస్తున్నదంటే ఎప్పుడు ఏ ఆడావిడ వస్తుందో తెలియదు, ఏవిడొచ్చేసేసి మొన్న అయ్యయ్యో ధర్మేంద్ర నువ్వు ఆ రోజు ధరంజీ ధరంజీ ఆ రోజున అలా మాట్లాడావు, ఇలా అన్నావు, మనం కలిసి ఇలా ప్రయాణం చేసాము, ఇలా నటించాము, ఆ నటించేటప్పుడు నువ్వు ఇక్కడ బుగ్గగిల్లావు, నువ్వు అక్కడ నన్ను నన్ను నా కొంగు పట్టుకున్నావు, నా చెయ్యి పట్టుకున్నావు, అవన్నీ కూడాను ఎక్కడ అంటారేమో అని భయపడిపోయి గజగజ గజగజలాడిపోయారు. అందులో ఏంటంటే ముఖ్యంగా ఒకందుకు భయపడ్డారు. ఈ ఆడవాళ్ళందరూ వచ్చి ఎట్లా వచ్చి వాళ్ళ వాళ్ళ తండ్రిని కావచ్చు, లేకపోతే ఆమె భర్త హేమమాలిని భర్తని కానీ ఎట్లా వచ్చి ఎక్స్పోజ్ చేస్తారో ఏంటో అనేసి గజగజ గజగజలాడిపోతున్నారు అన్నమాట. అసలే పాపం అంటే ఏంటంటే వాళ్ళకి గజగజలాడిపోవటం అంటే ఏంటంటే అతను ఏదో ప్రమాద పరిస్థితుల్లో ఉన్నాడో లేకపోతే ఇంకోటో ఇంకోటో అనే కాదు, ఏ ఆడదొచ్చి ఎలాంటి గబ్బు లేపుతుందో, ఎట్లాగో ఏంటి ఏ ఏ ఏ మాటలు ఎట్లాంటి మాటలు వినాల్సి వస్తుందో అని. అయితే ఈ ముంతాజు ఉన్నది ఊరుకున్నట్టు ఊరుకోక ఏం చేసిందంటే గొడవ గొడవ పెడుతున్నదనమాట. ఈ మధ్యకాలంలో గొడవ పెట్టింది. అయితే ఐసీయూలోకి వెళ్ళిందిట. ఐసీయూలో ఉన్నప్పుడు వెళ్ళిందిట హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు ఆవిడని బాగా ఒక 30 నిమిషాల దాకా వెయిట్ చేయించేశారట అక్కడ వాళ్ళు, ఆ హాస్పిటల్ అథారిటీసు, ఆ హాస్పిటల్ స్టాఫు. ఎందుకు అంటే ఆయన నిజంగా ఏమండి ఒక మాట చెప్పండి, ఐసీయూలో ఎవరో ఒక మనిషి ప్రమాద పరిస్థితిలో ఉన్నాడు, కొట్టుమిట్లాడుతున్నాడు. ఆయన ఏదో పాపం చావు బతుకుల మధ్యన ఆ వారు ఆ యుద్ధం చేస్తున్నాడు. పోయి తగుదునమ్మా అనుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళిపోయి ఆ మనిషిని దూరం నుంచి వెంటిలేటర్లో నుంచి దూరం నుంచి ఆ అద్దాల్లో నుంచి చూడాలి అని ఆ సరదా ఏంటండి? ఏదో ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, కష్టం సుఖం వాళ్ళే చూసుకోవాలి కాబట్టి అన్నీ కూడాను ఆయనతో కష్టం సుఖం పంచుకున్నారు కాబట్టి ఇదేదో సరదాను ఏదో అదేదో తీర్థస్థలమో లేకపోతే అదేదో ఒక హాలిడే స్పాట్ లాగానో గబా అక్కడ వెళ్ళిపోతే కాదు కదా. అక్కడ ఒక పక్కన సీరియస్గా ఉన్నది, గంభీరంగా ఉన్నది అక్కడ పరిస్థితి. కాబట్టి ఏంటంటే ఈవిడ పోయి నన్ను చూడనివ్వలేదు, నన్ను రానివ్వలేదు. ఈవిడేమి డాక్టర్ కాదు కదా, నిన్న మనం చెప్పుకున్నట్టుగాను ప్రతి వాళ్ళు తెల్ల కోట్లు వేసుకున్న వాళ్ళందరూ డాక్టర్, తెల్ల కోట్లు నన్ను స్టెతస్కోపులు మెళ్ళ తగిలించుకున్నంత మాత్రాన డాక్టర్లు అవరని నిన్ననే నేను చెప్పాను, చిలక్కి చెప్పినట్టు చెప్పా. ఇదిగో ఇప్పుడు ఈవిడ అంటుంది, అసలే ఈవిడ కూడా చాలా చాలా పెద్దదైపోయింది, ముసలావిడైపోయింది, బాగా 80 ఏళ్ళు పైన అయిపోయింది ఆ ఆవిడకి కూడాను. ఆ ముసలితనం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నది. ఏదో కృష్ణారామ కృష్ణారామ సారీ అన్నది, ఏదో ఇంట్లో కూర్చుని ఏదో హాయిగా పల్లీలు తినుకుంటూనో లేకపోతే హాయిగా ఏదో డ్రై ఫ్రూట్స్ తినుకుంటూనో లేకపోతే తనకి నచ్చిన ఫుడ్డో తన నచ్చిన డ్రింకో ఏవో తాగుతూనో హాయిగా ఉండక ఏదో తర్వాత బయటకు వస్తే ఆయన వచ్చినప్పుడు ఎప్పుడో ఏదో కుదిరినప్పుడు ఏదో వాళ్ళ కొడుకుకి చెప్తే వాళ్ళ కొడుకుని అడిగితే అతను తీసుకెళ్తాడు, చూపిస్తాడు, తండ్రి దగ్గరికి తీసుకుపోతాడు. కానీ ఏంటంటే అసలే ఆ కొడుకు గుండె బిక్కు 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 బిక్కుమంటున్నది. హేమమాలిని విషయం ఏదో ఎట్లా ఉన్నా కానీ బుక్కి బిక్కు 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 బిక్కుమంటున్నది. అసలే అంతకుముందు ఏమైందంటే ఈ ధర్మేంద్ర చాలామంది పట్ల మనసు పారేసుకున్నాడని మనకి చాలా మనం ఇంతకుముందు వీడియోలో కూడా చేసుకున్నాము. ముఖ్యంగా మీనాకుమారి పట్ల మనసు పారేసుకున్నాడు. మీనాకుమారి ఇతని కెరీర్ బాగా చక్కగా బూస్టప్ అవటానికి కారణం మీనాకుమారి అనేది 100% కరెక్టు. కాకపోతే ఏంటంటే ఆయన అప్పుడప్పుడు ఆయన కొంచెం సరదాగా ఒక రకమైన జోక్గా మాట్లాడేవాడు అనమాట. మీనాకుమారి అంటే నాకు అభిమానమే కానీ ఆవిడకి నేను ఫ్యాన్ కానీ నాకు మా ఇద్దరి మధ్య ఏమీ లేదనేది.
ఏదో ఏమున్నదో లేదో అనేది సినిమా వాళ్ళకి తెలుసు, వాళ్ళ పిల్లలకి తెలుసు, హేమమాలినికి తెలుసు, ఇదంతా అయిపోయిన చరిత్ర. కానీ ఇక్కడ మీనాకుమారి వచ్చి మీనాకుమారి అయిపోయిందా, అది ఆ చరిత్ర అయిపోయిన చరిత్ర. అయితే ఇప్పుడు ఈ ముంతాజ్ వచ్చింది. ఈ ముంతాజ్ వచ్చిన తర్వాత కూడాను వాళ్ళు మరి దూరం నుంచి చూసి ఓరి నాయనో ఈవిడ వచ్చింది, ఈవిడ వస్తే మళ్ళీ రేపు అనితారాజు కూడా వస్తుంది, ఆ అనితారాజు కూడా వస్తే గబ్బు లేచిపోతుంది, పైగా ధరం ధరం ధరంజీ ధరంజీ అని వస్తారు ప్రతి వాళ్ళు కూడాను. ఏం చేస్తారు మళ్ళీ ఆ అనితారాజును అసలే పెళ్లి చేసుకుంటాడు, ఆవిడతో ఏదో 1985, 86లో ఆవిడతో ఏదో పెద్ద ఎఫైర్ సాగింది, ఆవిడ్ని మూడో పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు అని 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 భయపడిపోయారు. ఆయన కొడుకు కావచ్చు, హేమమాలిని కావచ్చు. కాబట్టి ఆయన రెండో భార్య, ధర్మేంద్ర రెండో భార్య. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఈ ప్రేమ కథలన్నీ మొత్తానికి దాన్ని కక్కలేక మింగలేక ఆ తెగతెంపులు చేసుకోలేక ఆ అనితారాజు అనే మా అమ్మాయి గురించి ఆ అమ్మాయిని ధర్మేంద్ర నుంచి విడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. మరి అది నాలుగు గోడల మధ్య లేకపోతే ఆఫ్ రికార్డులో మనకి ఏమైందో మనకి తెలియదు, కానీ ఆ సమస్యను మాత్రము విజయవంతంగా తిప్పికొట్టేసేసారు ఆ ఇంట్లో వాళ్ళు, ఇంట్లో సభ్యులు. ముఖ్యంగా హేమమాలిని ఆ సమస్యని తన సమస్యగా తీసుకుని చక్కదిద్దుకున్నది, తన కాపురాన్ని చక్కదిద్దుకుంది. అయితే ఈ హేమమాలినికి వీళ్ళందరూ కూడా థ్రెట్ లాగా తగులుకున్నారు. అందుకనే ధక్ ధక్ కరునే లగా అని అట్లాంటి పాటలన్నీ కూడా వినాల్సి వస్తున్నదనమాట అసలే. ఎందుకంటే ఆయన ప్రాణాలతో తిరిగి వస్తాడా లేదా అనేది కాదు, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు అనే వంకతో వీళ్ళందరూ కూడాను ఈ గోపికామణుల్లాగాను, ఆయన ఏదో కృష్ణ భగవాన్ కృష్ణుడిలాగా ఏదో ఆయన ఏదో గోపికల్లాగా వీళ్ళు అని అనుకుని వీళ్ళు ఏం చేశారంటే అదేదో అది తీర్థస్థలము లేకపోతే అదేదో హాలిడే స్పాట్ కాదు అనేది వీళ్ళు తెలుసుకోవాలి కదా. కానీ తెలుసుకోకుండా వెళ్ళాలి వెళ్ళాలి అంటే ముంతాజ్ అంటే ఫామ్లో ఉన్నప్పుడు ముంతాజు, ఇప్పుడు ముసలిదైపోయింది కాబట్టి ఎవడు ముంతాజుని ఎవడు గుర్తుపట్టారు, గుర్తుపట్టినా కానీ ఇగ్నోర్ చేస్తారు. వీళ్ళందరూ కూడా ఈ ముంతాజ్ కావచ్చు, అనితారాజు కావచ్చు, ఈ మీనాకుమారి కావచ్చు, ధర్మేంద్ర మరి ఎంతో గొప్ప రసికుడు మరి. అయితే వీళ్ళందరూ కూడాను ముగ్గురు కూడా they happen to be Leos అనమాట, సింహరాశి వాళ్ళు. ఈ మొత్తం ముంతాజ్ కావచ్చు, లేకపోతే అంటే ఏంటంటే మీనాకుమారి కావచ్చు, లేకపోతే అనితారాజు, వీళ్ళు ముగ్గురు కూడాను. ఇంకా ఎంతమంది ఉన్నారో మరి మనకైతే తెలియదు కానివ్వండి. ఇట్లాగూ అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా మనకి ఏం తెలుస్తున్నదంటే ధర్మేంద్ర అనే అతనికి ఒక మంచి ఒక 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 చక్కటి టేస్ట్ ఉన్నది, అందం అనే దానిలో ఒక రకమైన అవగాహన ఉన్నది అతనికి అన్నది మాత్రం తెలుస్తుందన్నమాట. కానీ ఏంటంటే ఏదో ఎంకి పెళ్ళి సుబ్బి చావుకి వచ్చినట్టుగాను ఆయన ధర్మేంద్రను పాపం ఏదో వాళ్ళు ఏదో బతికించుకోవటానికి నానా తాపత్రయపడుతుంటే ఒక్కొక్కటి వెళ్ళటము, ఎదుగెదుగెదుగో ధరంజీని చూడాలి, ధరంజీని చూడాలి, ఏం చూస్తాము ఇప్పుడు ఏదో మంచిగా ఉన్నప్పుడు మాట్లాడతాము, ఏదో వెళ్ళి వెళ్ళి చూడాలనిపిస్తుంది. ఒంట్లో బాగుండక పాపం ఆ హాస్పిటల్ డ్రెస్సులు వేసుకుని ఉన్న వాళ్ళతో, ఆ ట్యూబులతోనూ, ఆ గొట్టాలతోనూ, ఈ గొట్టాలతోనూ, ఆ పట్టీలతోనూ, ఈ పట్టీలతోనూ, ఆ టేపులతో, ఈ టేపులతోనూ రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు అంత సెలబ్రిటీగా ఉన్న మనిషి ఎవరిని చూస్తాడు చెప్పండి? ఎందుకు అదేం సరదా పోయి ఐసీయూలో పోయి ఉన్న మనిషిని చూడాలి, ఆయన్ని కలవాలి, పోనీ వెళ్ళిందే అనుకుందాము. వెళితే ఆయనేం ఆయన చెప్పి మాట్లాడే పరిస్థితిలో లేడు కదా. ఆ మాత్రం కూడా ఇంగితం లేకుండా పాపం ఈ మన హీరోయిన్ పెద్దవాడే కదా, ఒకవేళ ఏమన్నా మనస్థిమితాన్ని ఏమన్నా కోల్పోయిందేమో అందులో, లేకపోతే వీళ్ళిద్దరూ జీల్కే ఉస్పారును లోఫర్ అనే సినిమాలు హిట్ మూవీస్ అండి ఇవి రెండు కూడాను, మంచి మంచి మూవీస్. నేను అంటే ఎంటర్టైన్మెంట్వి నేను చూశాను. అయితేనండి బాగా బాగా ధర్మేంద్ర మాత్రం కో స్టార్స్ అంటే తన పక్కన నటించే హీరోయిన్లందరినీ కూడాను చాలా మంచిగా బాగా చక్కగా ప్రేమగా చూసుకుంటాడు అనేది జయప్రద గారు పాపం ఆవిడ చెప్పింది, ఆల్రెడీ చెప్పింది, కపిల్ శర్మ షోలో చెప్పింది. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. కానీ ఏంటంటే పాపం అక్కడ మాత్రం అక్కడ హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు, ఆయన ఐసీయూలో ఉన్నప్పుడు వాళ్ళు స్టాఫ్, హాస్పిటల్ స్టాఫ్ చూసుకుంటారు. కానీ వాళ్ళందరినీ చూసుకోవటానికి ఈ కొడుకులు మాత్రం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వాళ్ళందరూ కూడా ఏంటంటే turn by turn, turn by turn, టర్న్లు వేసుకుని వాళ్ళు అట్లాగ చూసుకున్నారట పాపం తండ్రిని. మంచిదే కదా అది వాళ్ళ అదృష్టం. ధర్మేంద్ర వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఆ కుటుంబంలో ఉండటం అనేది, వాళ్ళందరికీ తండ్రి అవటం అనేది అది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. కానీ ఏంటంటే ఇదిగో పక్కన ఏదో చస్తుంటే సంధి మంత్రంలాగా ఒక పోతుంటే ఒక పక్కన ఆయన ఏదో ఉన్నాడా పోతాడా అని వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తా, ఏంటి చూసేందుకు అక్కడ ఏముంది? అదేమన్నా హిమాలయ పర్వతాల చూడటానికి కాదు కదా. సో ఈ ముంతాజ్ మాత్రం అల్లరి అల్లరి చేసింది, నన్ను చూడనివ్వలేదు, నన్ను చూడనివ్వలేదు, నన్ను వెళ్ళనివ్వలేదు, నన్ను వెళ్ళనివ్వలేదు అని. అంత ఈగో పనికిరాదు కదా. ఈ సినిమా తారలందరికీ కూడాను ఇదే ఈగో. ఏదో వాళ్ళ పైనుంచి నక్షత్రాలు, సినిమా స్టార్ అనగానే వాళ్ళు నిజంగా ఏదో నక్షత్రాలు అని అనుకుని వాళ్ళు మురిసిపోతూ ఉంటారు. కానీ అది వాళ్ళకి రియాలిటీ ఎప్పటికీ తెలుసుకోలేరు. తెలుసుకునే లోపు నక్షత్రాల్లాగా కింద వాలిపోతారనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ధక్ ధక్ కర్నే లగా అని ఈ పాట గుర్తొచ్చింది. ఎందుకంటే పాపం ఆ సన్నీ డియోల్కి కావచ్చు, లేకపోతే ఆ హేమమాలినికి కావచ్చు, వాళ్ళందరికీ కూడాను అసలు ఇట్లాంటి ఒక పీడ పట్టుకుందనమాట. ఈ ఆడాళ్ళు రావటం పోవటం, వీళ్ళందరూ ఎవరెవరు వచ్చి ఏమేం మాటలు మాట్లాడతారో, ఏం వినిపిస్తారో ఆయన గురించి. ఆయన పాపం బెడ్ మీద, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నవాడు కాబట్టి ఏంటంటే సరదాగా మీకు ఇదిగో ఇట్లా ఈ ముంతాజ్ బాధ వినిపించాలని ఇదిగో ఈ వీడియో చేశాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ తర్వాత. బై అండి, లవ్ you all, by.